ఇటు. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 31 మార్చి 2025 సోమవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. ముందుగా భారతదేశం, ప్రపంచవ్యాప్తంగా భారతీయులున్న ఖురాను పాటించే ఇస్లాం మతస్థులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. నాకు ఖురాన్ ఫాలో అయ్యేటోళ్ళు అంటే చాలా ఇష్టం, అందుకోసమే ఖురాన్ పేరు తీసుకొచ్చిన. నన్ను చాలామంది నాకు ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు కూడా ఈ రంజాన్ మాసంలో వాళ్ళు మన దగ్గరికి అప్పుడు అచ్చుడు పోవుడు కూడా ఉండే. కాకపోతే వాళ్ళు ప్రతిరోజు ఒకరోజు కూడా విడవకుండా ప్రతిరోజు ఉపవాస దీక్ష స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతిరోజు ఉపవాస దీక్షలో ఉన్నారు. జెన్యున్గా అట్లాంటి వాళ్ళంటే ఇష్టం, అందుకోసమే ఆ విషయం మీకు మెన్షన్ చేసిన. అందరికీ రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇక బండి విషయానికి వస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. AP 15 ఉమ్మడి కరీంనగర్ జిల్లా, అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు, ఇప్పుడు TS 02 TG 02 వస్తుంది కరీంనగర్ది, జగిత్యాల ఏమో TS 21 వస్తుంది. ఈ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఫస్ట్ ఓనర్, 2,07,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండ్లే మైనస్ అంటే ఈ బంపర్ రీప్లేస్ అయింది, ప్లస్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. 2,07,000, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. సారు ఇదే మారుతి కంపెనీలో కొత్త బండి కొనుక్కున్నాడు. ఈ బండి మన దగ్గరికి అమ్మకానికి పంపించిండు. 2013 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2028 అక్టోబర్ వరకు జీవితకాలం ఉంటుంది. White colour, manual, 1248 cc diesel engine, బండికి ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. 1248 cc డీజిల్ ఇంజన్, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఇంకా జీవితకాలం 2028 అక్టోబర్ దాకా ఉంది, 2025 అక్టోబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. ఐదింటికై టైర్లు 90% ఉన్నాయి. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రమే రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. మారుతీ SWIFT VDi 2013 అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది, 2028 అక్టోబర్ వరకు జీవితకాలం ఉంటుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లో ఓలకన్నొక్కళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మారుతీ Swift VDI 1248 cc diesel engine, Telangana Andhra ఎవరికైనా పనిచేస్తే సార్. బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ జెన్యూన్, అప్రాన్లు ఒరిజినల్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis okay ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది సార్, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు. 2,06,000 తిరిగింది. ఐదింటికై టైర్లు 80-90% ఉన్నాయి. డోర్లకు చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, కస్టమర్ చేపియలేడు. సెకండ్ డోర్కు చిన్న డెంట్ వచ్చింది, ప్లస్ ఇక్కడ క్వార్టర్ ప్యానల్ పైన కూడా చిన్న డెంట్ ఉంది. ఐదింటికై బ్రిడ్జ్‌స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి సార్, ఎక్కడ రస్టింగ్ రాలే, ఏ పీసు రిప్లేస్ కాలేదు. 2,06,897 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండి మొత్తం జెన్యున్ ఉంది.
మారుతీ SWIFT VDi 1248 CC డీజిల్ engine, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్ సార్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. స్టెప్నీతో సహా ఐదుకి ఐదు 80-90% టైర్లు ఉన్నాయి. మారుతీ SWIFT VDi white colour డీజిల్ బండి. కస్టమర్ ధర 4,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రేట్ ఎక్కువ అని నేను కూడా అంటే సార్ ఆ రేట్కి అయితే నేను అమ్ముతా లేకపోతే లేదన్నాడు. అందుకోసం నేను కూడా అదే విషయం చెప్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోరి, ఓనర్ నెంబర్ ఇస్తా, మీరే మాట్లాడుకోర్రి. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఒక్కటి రీప్లేస్ అయింది సార్, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. మారుతీ SWIFT VDi 1248 CC డీజిల్ engine, 2013 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2028 వరకు జీవితకాలం ఉంటుంది. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు మనం గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. కస్టమర్ ధర 4.25, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.